చరిత్రలో మనం చూస్తే కోట్లాది మంది, ఎవరో ఒక సైంటిస్ట్ ఒక ఈక్వేషన్ వేసి చెప్పాడు. ఆయన ఏమని చెప్పాడంటే, ఆదాము నుంచి మొదటి మనిషి నుంచి ఇప్పటి వరకు నలభై ఐదు వందల కోట్ల మంది ఈ లోకంలో పుట్టారు. అందరినీ మనం గుర్తు చేసుకోలేము. వీళ్ళందరిలో కూడా మనకు గుర్తుండేది ఎంతమంది ఉంటారంటే ఒక యాభై మందో అరవై మందో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితాన్ని బట్టి. FCS Peter గారి మాటకు వస్తే అధికారులు మంత్రులే కాదు, అడుక్కునే వాళ్ళు కూడా గుర్తు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే, నేను ఆయనతో పాటు ఆయన కారులో చాలాసార్లు ప్రయాణించా. ఖైరతాబాద్ చౌరస్తాలో ఆయన ఎప్పుడు ఆఫీస్ నుంచి బయలుదేరినా ఇంత టెన్షన్స్లో, ఒక ఇంజనీరింగ్ చీఫ్ కావచ్చు, ఒక డైరెక్టర్ జనరల్ ఎన్ఏసీ కావచ్చు, అడ్వైజర్ టు గవర్నమెంట్ కావచ్చు, విపరీతమైనటువంటి బాధ్యతలు, టెన్షన్స్ ఉంటాయి. కానీ బయలుదేరేటప్పుడు, ఆఫీస్ నుంచి బయలుదేరేటప్పుడు ఒక ఐదు గ్లూకోజ్ బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కునేవాడు. నేను అడిగా, ఎందుకంటే ఖైరతాబాద్ చౌరస్తాలో సిగ్నల్ పడుతుంది, అక్కడ బండి ఆగుద్ది, అడుక్కునే వాళ్ళు వస్తారు, వాళ్ళకి డైలీ నేను ఇస్తా ఉంటా. ఈ రోజున వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తి, అటువంటి అందుచేతనే అటువంటి వ్యక్తుల్ని ఎవరైనా ఎంతకాలమైనా గుర్తుంచుకుంటారు. కాబట్టి అందరిని కూడా, అందరి మనసుల్ని తాకినటువంటి వ్యక్తి FCS Peter గారు.
సార్, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనకు స్వయాన బావమరిది కదా. సో ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన్ని అంటే కావాలని అంటే వాళ్ళ బంధువు అని చెప్పేసి పిలిచి ఏమైనా పదవి ఇచ్చారా? అంటే ఒకవేళ ఇచ్చినా కూడా ఆయన తీసుకోరని చెప్పేసి చెప్పేసి కూడా చెప్తారంట. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఇంజనీర్ ఇన్ చీఫ్ గా పనిచేశారని అంటారు. సో ఈ ముఖ్యమంత్రుల దగ్గర ఆయన పనిచేసినప్పుడు ఈ అనుభవం ఏమైనా పంచుకుంటారా?
ఒక మాట అయితే చెప్పగలను నేను, ఆయనతో మరి వ్యక్తిగతంగా నాకు చాలా ఉన్న బాంధవ్యాన్ని బట్టి, సంబంధాన్ని బట్టి, ఈనాటి వరకు గవర్నమెంట్లో ఏ పోస్ట్ కానీ ఏ ట్రాన్స్ఫర్ గురించి కానీ ఎంతమంది రాజకీయ నాయకులు ఆయనకు తెలిసినా కానీ ఏనాడు ఏ ఒక్కరిని కూడా నోరు తెరిచి నాకు ట్రాన్స్ఫర్ చేయని ఆయన అడగల. వేరే వారి గురించి అడిగాడేమో కానీ తన గురించి తాను ఎప్పుడూ కూడా ఆయన అడగలేదు. అది నాకు తెలుసు. ఏం చేద్దంటే ఆయన చనిపోయే ముందు రెండు నెలల క్రితం కూడా నేను ఆయన్ని కలిస్తే వేరే విషయంలో కూడా చెప్పాడు, ఏంది ఆంధ్ర గవర్నమెంట్లో కూడా మీరు అడ్వైజర్గా వెళ్ళారు, ఏంటంటే అసలు ఆ ముఖ్యమంత్రి గారే నన్ను గుర్తుపట్టలేదు, నాకు బంధువు అయినప్పుడు కూడా తర్వాత నేను సో అండ్ సోని అపాయింట్ అయిన తర్వాత నేను చెప్పాను. దాని అర్థం ఏంటంటే ఆయన యథార్థతను బట్టి ఆయన జీవితంలో ప్రభుత్వంలో పైకొచ్చారు తప్పించి రాజకీయ నాయకులు వెనకాల ఉన్నారని, ఏదో పరపతి కలిగిన వారు ధనికులు వెనకాల ఉన్నారని ఆ రీతిగా దాన్ని బట్టి రాలేదు. ఏనాడు కూడా ఆయన నోరు తెరిచి నాకు ఈ పోస్ట్ కావాలా ఏది అడగల. ఒకటే నేను చెప్పగలను, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి ఏనాడైనా దేవుడు బైబిల్లో చెప్పబడింది తలగానే ఉంచుతానన్నాడు కానీ తోగ్గా ఉంచనన్నాడు. నువ్వు పైవాడుగా ఉంటావు కానీ కిందివాడుగా ఉండవన్నాడు. ఆయన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరింది. ఎవరినీ చేయి జాపడగలేదు. చెప్పగలను, రాజులు మారారు, రాజ్యాలు మారినాయి, దేవుని బిడ్డను ఎప్పుడు కూడా దేవుడు ఉన్నత స్థితిలోనే ఉంచాడు.
మొత్తానికైతే గొప్ప విషయం. మొత్తానికైతే గత ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయాన వారి యొక్క బామర్ది గారి అంటే రాజశేఖర రెడ్డి గారి కుమారుడే అయినప్పటికీ కూడా ఆయన గుర్తించలేదని చెప్పేసి అంటారు. అంటే ఆ రాజకీయాలకు ఆ ప్రాధాన్యత ఆయన ఎక్కువగా ఇవ్వలేదని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇక్కడ మొత్తానికైతే ఆయన ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది మాత్రం దేవుడు, దైవము, వాక్యము, దేవుని సేవ, వీటి మీద మాత్రమే ఆయన ఎక్కువగా చూపించారని చెప్పేసి చెప్తున్నారు వారి యొక్క సన్నిహితులు. సో.